Welcome to Tv 8 Vizag. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ కేంద్రంలో ఉపాధ్యాయుల మధ్య జరిగిన ఆటల పోటీలు చాలా రసవత్తరంగా జరిగాయి. ఎట్టకేలకు గొలుగొండ టీం క్రికెట్లో ముందుగా నాతవరంతో తలపడి సెమీఫైనల్లో తలపడి సగం ఓవర్లలోనే భారీ విజయాన్ని చేకూరినారు. అనంతరం వడ్డాది మాడుగులతో ఫైనల్కు చేరుకొని వడ్డాది మాడుగులకు కూడా 151 రన్నులు 10 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి చేసి వారికి భారీ లక్ష్యాన్ని ఇచ్చారు. అయినప్పటికీ వడ్డాది మాడుగుల టీం బాగానే ఆడినప్పటికీ 120 కంటే ఎక్కువగా వారు కూడా కొట్టలేక చతికిలబడ్డారు. దీంతో జిల్లా కేంద్రానికి ఫైనల్గా గొలుగొండ మండల క్రికెట్ టీమును ఎంపికయిందని ఎంఈఓ ప్రకటించారు. అనంతరం బాణాసంచాలను కార్చి వారి ఆనందాలను వెలిబుచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సీపట్నం జెడ్పీటీసీ సుకల రమణమ్మ, అదేవిధంగా డిప్యూటీ DEO P Apparao తదితరులు కూడా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతున్న కామెంటరీతో పాటు రన్నరప్పలకు అదేవిధంగా విజయం సాధించిన వారికి ఇచ్చిన వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you Tv 8 Vizag, me MA రాజు.
రెండో హాఫ్ సెంచరీ గొలుగొండ పేరు మీదుగా ఉంది. మొదటి అర్ధ శతకం నాతవరం టీం నుంచి ఉంది. రెండో అర్ధ శతకం గొలుగొండ టీం నుంచి ఉంది. అది అప్పలనాయుడు గారి పేరు మీద ఉంది ఈ సీజన్ కి. ఈయన కేఎల్ వారు ఇంగ్లీష్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు.
93 పరుగులు, 2 వికెట్ లాస్ కి గొలుగొండ మండల బ్యాటింగ్. 6 ఓవర్లు పూర్తయ్యాయి. 93 పరుగులు చేశారు. బౌలర్ సాయి ప్రసాద్ మేశారు. ఓవర్ పూర్తయింది. ఓకే, 7 ఓవర్లు పూర్తయిన టైంకి గొలుగొండ స్కోర్ 101. 8 ఓవర్లు పూర్తయిన టైంకి 117. Century, half century, out batting by Sai Prasad మేషారు. 9 ఓవర్లు పూర్తయ్యాయి. 135 పరుగులు, లాస్ ఆఫ్ 2 వికెట్స్. 135.
గొలుగొండ 151 రన్స్ కొట్టారు 10 ఓవర్లు.
ఎక్కువ కష్టపడినటువంటి ఎంఈఓ గారిని మా పీడీలు అందరూ చిన్న చిరు సత్కారంతో సన్మానించాలనుకుంటా సార్. ఒకసారి దాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. Deputy sir.
ఏ బాబు మాస్టర్ మాస్టర్ మీరు లగండి, మీరు
ఇస్తున్నాం. అయితే 10 మంది పేర్లు ఉన్నాయి.
రెండు అయితే అండి. ఓకే రైట్.
చేసుకోండి సార్. 16 ఇచ్చాను సార్, 16 సార్. మీ సార్ వచ్చారా? రాలేదు. M Appali Ram Kumar, M Nageswararao, E Prasad, Sai Prasad, sorry, T Srinu, LN Naidu, A Lava Ramesh, A Lava Ramesh, N Manmadharao. ఉంచుకోవాలండి.
అదేవిధంగా నర్సీపట్నం మరియు ఎస్రాయవరం మండలానికి పోటీ తలపడగా నర్సీపట్నం మండలం టీము విన్నర్ గాను రన్నర్స్గా ఎస్రాయవరం గెలుపొందారు. వారందరూ కూడా ఈ గౌరవ అతిథులు చేతుల మీదుగా ఇప్పుడు మెమోంటాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా.
కాస్త గేమ్లు ఆడించింది గవర్నమెంట్. సో బాగా ఆడారు చక్కగా. నిజంగా ఈ క్రికెట్లో అవి చూస్తుంటే త్రోబాల్ అది చూస్తే ఎక్స్పర్ట్స్ లాగా ఆడిస్తారు అందరూ కూడా, <laughs> బాగా ఆడిస్తారు. సో ఇది కంటిన్యూ చేసి గెలవాలి కాబట్టి సో బాగా ఆడారు మీ అందరికీ. అలాగే పార్టిసిపేట్ చేసినటువంటి మిగతా జిల్లా మండలాల టీచర్స్ కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ స్పోర్టివ్గా వచ్చారు. సాధారణంగా ఏమవుతుందంటే గొడవలు ఆడుకుంటారు, లేదా ఇక్కడ ఏదో మ్యానిపులేట్ అయిపోయిందండి, కోచెస్ సరిగా అవన్నీ వస్తాయి. కానీ మన వాళ్ళు అందరూ కూడా, మన టీచర్స్ అందరూ కూడా ఏముందిలే మన సోదరులే కదా, ఏముందిలే అని.
ఉద్యోగాలు రాకముందు ఖచ్చితంగా ఏదో ఒక ఆటలో ప్రావీణ్యత ఉండే ఉంటుంది. స్తబ్దుగా మన ఉద్యోగాలు మనం చేసుకుంటూ పోయే సందర్భంలో మరి మంచి ఆలోచన చేశారు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు.
ఇక్కడ వరకు మార్కింగ్ చేశారు గ్రౌండ్. మీరు క్రికెట్ ఆడుకుంటారా సరే, ఎవరిని కుర్రాళ్ళు ఆడుకుంటారా సరే, ఏదో అయ్యేది కాదు. ఆ రోజు స్పీకర్ గారికి తాకల మాస్టర్ తెలిసి ఉంటుంది. మాస్టర్ చెప్పారు, మాస్టర్ కాలేజీ గ్రౌండ్లో క్రికెట్ ఆడడానికి ఎక్కడ నర్సీపట్నం లేదండి, మరి చెప్పకపోతే తిడతారు. అప్పుడు ఆయన దగ్గర వెళ్తానంటే.
మరి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన దగ్గర నుంచి కూడా మరి ఎడ్యుకేషన్లో అనేకమైన సమూలమైన మార్పులు తీసుకురావడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ స్పోర్ట్స్ అనేవి కూడా మరి మన ఉపాధ్యాయులు నిర్వహించడం చాలా అభినందించదగిన విషయం.
ఒక ఇంజనీర్ తప్పు చేస్తే కొన్ని బిల్డింగ్లు మాత్రమే కానీ కూలిపోతాయి. కానీ కొన్ని లక్షల మంది పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి మీ గురువులు మటుకు ఎప్పుడు కూడా తప్పు చేయరు. ఎంతో మంది పిల్లలకి మార్గదర్శకులు, డాక్టర్గా, లాయర్లుగా అనేక రకాలుగా ఇస్తున్నటువంటి మీ గురువులకి నేను సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను.
అయితే ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం పెట్టారు ఇది.
మినిస్టర్ గారు ఒక మంచి కార్యక్రమం పెట్టి కార్యక్రమం చేయించినందుకు మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ముఖ్యంగా మా లేడీస్, నేను కూడా ఒక లేడీగా పక్షపాతిగా చెప్తున్నాను, త్రోబాల్లో ఫస్ట్ వచ్చారని చెప్పారు. వచ్చిన వెంటనే నేను ఇక్కడికి వచ్చే వరకు అయితే నాకు టీచర్స్ పోటీ అనేది నేను ఆలోచించలేదు. పిల్లలకు కావాలి పోటీ, పిల్లలకు కావాలి గేమ్స్ అనుకుంటూ వచ్చేసరికి మా గర్ల్స్ హై స్కూల్ మేడం గారు ఎదురుగా వచ్చి మేము మా ఫస్ట్ వచ్చిందని చెప్పారు. మేడం గారు మీరు ఆడారా అంటే మా లేడీస్ అందరికీ త్రోబాల్లో ఫస్ట్ వచ్చింది అన్నారు. గేమ్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. నేను ప్రతి సంవత్సరం కూడా గిరిక్ స్పోర్ట్స్కి వెళ్ళేదాన్ని, నాకు చాలా ఇష్టం. కాబట్టి అందుకనే మాకు టీచర్స్ అందరినీ అంటున్నా, ఒకప్పుడు మీ విద్యార్థి దశను గుర్తు చేసుకున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఎప్పుడు పిల్లల చేత ఆడించడమే కానీ మనకు ఆ అవకాశం, మీకు ఆ అవకాశం రాలేదు, ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. ఇది ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తే బాగుంటుంది అనేది ఆలోచన కూడా ఉందని చెప్పడం. దానికి ఆలోచన ఏంటంటే నచ్చింది కాబట్టి కార్యక్రమం బాగుంది కాబట్టి మన.